నా పేరు ప్రదీప్ కుమార్ అండి. నేను బాలాజీ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. కొన్ని రోజుల క్రితం నా మొబైల్ విద్యుత్ నగర్ సర్కిల్లో పోవడం జరిగింది. సో దీని గురించి నేను పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకొని ఒక గూగుల్ లింక్ ఇచ్చారు, దాంట్లో అన్ని ఫిల్ చేయమని. సో నేను డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేశాను. తర్వాత కొన్ని రోజులకు వచ్చి ఎస్పీ గారి ఉత్తర్వులతో మా ఇంటి దగ్గరికి వచ్చి ఫోన్ రిట్రైవ్ చేసినది మాకు సరెండర్ చేయడం జరిగింది. I'm very happy for this. I'm thankful to SP sir for providing my mobile back, sir. Thank you, thank you very much.
Okay sir.
Me phone మీకు దొరికింది కదా, హ్యాపీనా?
చాలా సంతోషంగా సార్. ఇది పోయి కరెక్ట్ సంవత్సరం అవుతుంది. కరెక్ట్ ఇదే నెలలోనే వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కంప్లైంట్ ఇచ్చినాను. మన ఎస్పీ సార్ ద్వారా నాకు ఇంత త్వరగా వస్తానని నేను చాలా ఆశ్చర్యంగా ఫీల్ అవుతున్నాను. ఆ సార్ మన బాధ్యతలతో మన సార్ కూడా మన వాళ్ళు కంపల్సరీ ఇవ్వాలని బాధ్యత తీసుకొని ఇంటి దగ్గరకు వచ్చి నాకు ఇచ్చి చాలా సంతోషపరుస్తున్నాను సార్.
ఏమ్మా, మీకు సంతోషమా?
సంతోషం సార్, చాలా సంతోషం.
ఎస్పీ సార్కు మా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.